ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. 2025 డిసెంబర్ 1వ తేదీ ఈరోజు. మరి ఈరోజు గొప్ప పర్వదినం. మనందరికీ చాలామందికి తెలియక చాలామంది ఆ పండుగలు చేయలేకపోతున్నారు. కానీ అన్ని పండుగల కంటే గొప్ప పర్వదినం ఏదన్నా ఉందంటే నా దృష్టిలో గీతా జయంతి అని మనమందరం భావించాలి. ఎందుకంటే జ్ఞానాన్ని ప్రసాదించగలిగేటటువంటి ఒక భగవద్గీతకు జయంతి, ఏ గ్రంథానికి కూడా లేదు జయంతి. రామాయణము, మహాభారతము అవన్నీ పవిత్ర గ్రంథాలే, గొప్ప గ్రంథాలే. కానీ మన పెద్దలు ఎంత గొప్పవాళ్ళో దీన్ని బట్టి తెలుసు. జ్ఞానాన్ని డైరెక్ట్గా మనకు జ్ఞానాన్ని ఇవ్వగలిగే ఒక పెద్ద గ్రంథమే ఈ భగవద్గీత.
ఒక్క నిమిషం ఆగు.
కనుక ఈ భగవద్గీతకు గీతా జయంతి అని ప్రత్యేకంగా చేయడం జరుగుతున్నది. గీతా మాతగా భావిస్తాము. అటువంటి భగవద్గీతలో మనమందరం కూడా ఈ ప్రపంచంలో ఎన్నో రకాల మనుషులు, ఎన్నో రకాల వ్యక్తులు, ఎన్నో రకాల సమస్యలు, ఎన్నో రకాల బాధ అన్నిటికీ కారణం ఏమిటయ్యా అని అంటే భయము అని చెప్పినారు పెద్దలు. మరి అసలు ఆ భయానికి కారణం ఏమిటయ్యా అని ఆలోచన చేస్తే అజ్ఞానము అని చెబుతున్నాయి మన శాస్త్రాలు. అటువంటి అజ్ఞానానికి పరిష్కారం ఏదయ్యా అంటే మరి అటువంటి అజ్ఞానాన్ని పోగొట్టగలిగే శక్తి ప్రపంచంలో ఏదన్నా ఉందంటే కేవలము ఒక భగవద్గీత మాత్రమే అని చెప్పినారు. భగవద్గీత ఒక మత గ్రంథము కాదు, అది సర్వ మానవాళికి జ్ఞాన విజ్ఞానాలను ప్రసాదించి సర్వమానవుల శ్రేయస్సును కోరినటువంటి గొప్ప విజ్ఞాన గ్రంథమే ఈ భగవద్గీత. మరి అదేవిధంగా ఈరోజు చూసినట్లయితే సమాజంలో తమ ఇళ్లలో విలాసవంతమైన సౌకర్యాల కోసం లక్షల రూపాయలు కూడా వెచ్చిస్తారు. అదే ఒక 50 రూపాయలు, ఒక 100 రూపాయలు పెట్టి ఒక భగవద్గీతను ఇంట్లో పెట్టడానికి అశ్రద్ధ వహిస్తూ ఉంటారు చాలామంది. అటువంటి విధంగా మరి వాస్తవానికి ప్రతి ఒక్కరు కూడా ఇళ్లలో ప్రతి ఒక్కరి జేబులో సెల్ ఫోన్ ఏ విధంగా అయితే పెట్టుకుంటారో అదేవిధంగా ఈ భగవద్గీతను ప్రతి ఇంటిలో కూడా పెట్టుకోవాలి. ఇంటిలో ఇక చూడండి, గీతా మకరందం అని మహానుభావుడు రాసినాడు ఈ యొక్క శ్రీ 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 విద్యా ప్రకాశానందగిరి స్వాముల వారు. ఇటువంటి గ్రంథం ప్రతి ఇంటిలో ఒకటి ఉండాలి. అదేవిధంగా మరి ఇంటిలో ఉన్న కుటుంబ సభ్యులందరితో మరి గీతా ప్రెస్ వాళ్ళు ముద్రించినటువంటి శ్రీమద్ భగవద్గీత ఉంది కదా, ఇది కేవలం 30-40 రూపాయల్లో దొరుకుతుంది మనకు. ఈ భగవద్గీత ప్రతి వ్యక్తి ఒక సపరేట్గా ఈ కుటుంబంలో ఎంతమంది సభ్యులు ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ఈ విధంగా పర్సనల్గా ఉండాలి, సెల్ ఫోన్ ఉన్నట్టుగానే. అదేవిధంగా మరి బయటికి వెళ్ళినప్పుడు ఒక మన హ్యాండ్ బ్యాగ్లో కానీ లేకపోతే జేబులో కానీ చిన్న భగవద్గీత, అన్నిట్లో 700 శ్లోకాలే ఉంటాయి. ఇది పారాయణం చేయడానికి కనీసం మన మధ్యలో ప్రయాణం చేసేటప్పుడు, మన కార్యాలయంలో కాస్త వ్యవధి దొరికినప్పుడు కనీసం ఒక 2 శ్లోకాలు, 4 శ్లోకాలు, 10 శ్లోకాలు ప్రతినిత్యము మనం చదివి తాత్పర్య సహితంగా చదివితే మరీ మంచిది. తాత్పర్య సహితంగా చదివి అర్థం చేసుకొని ఆచరణలో పెట్టుకోగలిగితే ప్రతి కుటుంబము, ప్రతి గ్రామము, ప్రతి దేశము కూడా ఆరోగ్యమయంగా, ఆనందమయంగా విలసిల్లుతూ ఈ మరి ఉన్నన్నాళ్ళు ఇహలోకము, ఈ లోకమందు సుఖమును, పరలోకమందు ఆ భగవత్ సాన్నిధ్యాన్ని కూడా పొందుతానని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని మనం చేసుకుంటూ, భగవద్గీత యొక్క తత్వాన్ని చెప్పడం మరి అంత సులభమయ్యే పని కాదు. ఒకే ఒక్కటి, భగవద్గీత మన విజ్ఞాన భాండాగారం. ఇంకొక మాట చెప్పాలంటే, చాలా మనం రకరకాల ఒక వస్తువులు ఇంటికి తీసుకొని వస్తుంటాం. ఎలక్ట్రానిక్ వస్తువులు చాలా ఖరీదైనవని అనుకుంటాం. అటువంటి ఎలక్ట్రానిక్ వస్తువుల వెంబడి ఒక ఆ కంపెనీ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ సూచనలు జాగ్రత్తల కోసం ఒక మాన్యువల్ బుక్ ఇస్తారు. అదేవిధంగా మానవ జీవితం అనే ఈ మహాయంత్రానికి భగవంతుడు ఇచ్చినటువంటి, స్వయంగా భగవాను ముఖ కమలం నుండి వెలువడినటువంటి భగవద్గీత భగవానుడు ఇచ్చినటువంటి మానవ జీవన ఒక మాన్యువల్ బుక్కే ఈ భగవద్గీతని చాలా మంది చెప్తున్నటువంటి ఉదాహరణ, చాలా చక్కని ఉదాహరణ అని మనం చేసుకుంటూ, సర్వే జన సుఖినో భవంతు, లోకాన్ సమస్తాన్ సుఖినో భవంతు. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. మీ అందరికీ కూడా మరొక్కసారి ఈ 2025 గీతా జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ ధార్మికోపన్యాసకులు ఏ శ్రీశైలం, ధన్వాడ, నారాయణపేట జిల్లా. శుభం భూయాత్, శుభం భూయాత్. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. గీతా మాతాకి గీతా మాతాకి జై.
జై. జై.
జై బలో శ్రీకృష్ణ పరమాత్మకి ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
జై.
శుభం భూయాత్.